చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా ఈ లడ్డు అయితే. హెల్త్కి చాలా చాలా మంచిదండి. మరి ఈ లడ్డు ఏంటనేది పూర్తిగా మీకు తెలియాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కూడా ఇమ్మీడియట్గా ప్రిపేర్ చేసేసుకుంటారు.
హాయ్ అండి, నమస్తే. ఇక్కడ చూస్తున్నారా అవిసె గింజలు. ఈరోజు ఈ అవిసె గింజలతో మంచి లడ్డు ప్రిపేర్ చేసుకుందాం. హెల్త్కి అయితే చాలా మంచిది. హార్మోన్ ఇన్బ్యాలెన్స్ని కవర్ చేస్తుంది. అలాగే హార్ట్ ప్రాబ్లమ్స్ రానివ్వదు, డయాబెటిక్ని అదుపులో ఉంచుతుంది. ఎన్నో మంచి లక్షణాలున్న ఈ అవిసె గింజలతో లడ్డు ప్రిపేర్ చేసుకుందాం రండి.
ఇక్కడ నేను ఒక కప్పు అవిసె గింజలు తీసుకున్నాను. ప్యాన్ పూర్తిగా వేడవనివ్వాలండి. ఫస్ట్ హై ఫ్లేమ్లో ప్యాన్ పూర్తిగా వేడైన తర్వాత సిమ్కి టర్న్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఈ అవిసె గింజల్ని గెరిటతో కలుపుకుంటూ సిమ్లోనే 2 నుంచి 3 నిమిషాల పాటు వేయించితే చక్కగా వేగిపోతాయి. అంతకు మించి ఎక్కువ టైం పట్టదు. స్లోగా ఇలా గెరిటతో కలుపుకుంటూనే ఉండాలన్నమాట. మనకి వేగింది లేదు అనేది తెలియాలంటే ఒక 2-3 గింజలు నోట్లో వేసుకుంటే తెలిసిపోతుంది. పంటి కింద పడ్డప్పుడు గట్టిగా తగిలితే వేగిపోయినట్టేనండి. నాకైతే ఇప్పుడు ఇంకొక 30 సెకండ్స్ వేయించితే సరిపోతుంది అనిపించింది, అందుకే మళ్ళీ వేయిస్తున్నాను. చాలా ఫాస్ట్గా వేగిపోతాయి ఇవి, ఎక్కువ టైము వేయించాల్సిన అవసరం లేదు అవిసె గింజలు మాత్రం. ఇప్పుడైతే నేను వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను వీటిని. చూడండి, చక్కగా వేగిపోయాయి. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ఒక హాఫ్ కప్పు, ఏ కప్పుతో అయితే అవిసె గింజలు తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్ తెల్ల నువ్వులు తీసుకుంటున్నాను. ఈ లడ్డూకి నువ్వులు కూడా యాడ్ చేస్తే చాలా టేస్ట్ వస్తుంది, మంచి హెల్త్ బెనిఫిట్స్ మనం పొందగలుగుతాం అనమాట. నువ్వులు అవిసె గింజలతో కలిపి చేసిన లడ్డు హెల్త్కి చాలా మంచిది. ఈ నువ్వులను కూడా ఇలా కలుపుకుంటూ కలర్ చేంజ్ అయ్యాయి, అలాగే చిటపటమంటున్నాయి చూడండి. ఈ స్టేజ్ వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇంకా మనం వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు. చక్కగా ఈవెన్గా వేగిపోయాయి నువ్వులు కూడా, అప్పుడు కమ్మగా ఉంటుంది లడ్డు కూడా. ఇప్పుడు వీటిని కూడా ఒక బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే వీటిని మనం మిక్సర్ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. కాబట్టి ముందు ఫ్యాన్ గాల్లో ఆరబెట్టుకోవాలి వీటిని. చల్లబడే వరకు మనం మిక్సీ పట్టడానికి లేదనమాట. అవిసె గింజలు చూడండి పూర్తిగా చల్లారిపోయాయి. ఈ స్టేజ్లో ఒక మిక్సర్ జార్ తీసుకొని ముందు ఈ అవిసె గింజల్ని మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పట్టుకునేటప్పుడు పల్స్ తిప్పుకోవాలండి స్టార్టింగ్లో. అప్పుడు మెత్తగా మనం పట్టుకున్నా కూడా మిక్సీకి చుట్టుకోకుండా ఉంటుంది. ముందు ఒక 5-6 సార్లు పల్స్ తిప్పుకోవాలి. ఆ తర్వాత ఒకటిలో పెట్టుకుని ఒక 30 సెకండ్స్ పాటు తిప్పితే మెత్తగా అయిపోతుంది చక్కగా. ఈ అవిసె గింజలు మాత్రం హెల్త్కి చాలా మంచిదండి. హెల్త్ బెనిఫిట్స్ గురించి తెలుసుకుంటే మీరు మాత్రం ఈ లడ్డు ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకుంటారు. అలాగే ఫ్లేవర్ కోసం 4 ఇలాచీ వేశాను నేను, బాగుంటుంది. ఇప్పుడు పల్స్ తిప్పుకుందాం. చూడండి, ఇలా పౌడర్ అయిపోతుంది చక్కగా. దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. చక్కగా చుట్టుకోకుండా మంచిగా వచ్చింది కదా. ఇప్పుడు ఇదే మిక్సర్ జార్లో నువ్వులు కూడా వేసేసి సేమ్ అలాగే పట్టుకోవాలి. చూడండి, చక్కగా వచ్చింది. ఇప్పుడు ఇది కూడా ఈ బౌల్లో వేసేసి ఒక్కసారి ఈ బౌల్లో వేసిన ఈ మిశ్రమాన్ని అంతా ఈ గెరెట్తో ఒక్కసారి కలుపుకోవాలి బాగా. ఇలా కలిపేసుకున్న తర్వాత దీనిలో నుంచి ఒక 5-6 గెరిటెలు మళ్ళీ మిక్సర్ జార్లో వేసుకోవాలి. ఎందుకంటే బెల్లం పట్టాలి కదా మనం, బెల్లం చుట్టుకుపోతుంది కాబట్టి ఈ మిక్స్ చేసిన అవిసె గింజల నువ్వుల పొడిని ఒక 5-6 గరిటెలు వేసుకుని దీనిలోకి ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. తరిగి పెట్టుకున్న బెల్లం. తీపి ఎక్కువ తింటాము అనుకునే వాళ్ళు మాత్రం 1.5 కప్పు వరకు తీసుకోవచ్చు. ఒక కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీకు తీపి ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొక హాఫ్ కప్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు పల్స్ తిప్పుకుంటే చూడండి ఇలా వస్తుంది. ఈ మిశ్రమాన్ని కూడా ఈ బౌల్లో వేసేయాలి. చూడండి, చక్కగా నలిగిపోయింది, బెల్లం కూడా కలిసిపోయింది. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి ఈ మిశ్రమాన్ని అంతా. ఫస్ట్ గెరటె పెట్టి కలుపుకోవాలి, తర్వాత మనం చేయి పెట్టి కలుపుకోవచ్చు. ఇష్టమైన వాళ్ళు ఈ లడ్డూని నెయ్యి లేకుండానే చేసుకోవచ్చు, నెయ్యి వేసుకుని చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. రెండు విధాలుగా నేను చూపిస్తాను. ఈ అవిసె గింజల లడ్డు రెగ్యులర్గా తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. గుండె జబ్బులు రావు, బ్లాక్స్ రావు, అలాగే బ్రెయిన్ స్ట్రోక్ రాదు. ఈ రిస్క్స్ అన్నీ కూడా ఈ లడ్డు లేదా ఏదో విధంగా ఈ అవిసె గింజలు తీసుకోవడం వలన తగ్గుతాయి అన్నమాట. ఒమేగా ఫ్యాటీ 3 ఎక్కువగా ఉంటుంది ఇందులో. అలాగే గుడ్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గుతుంది, హెయిర్ ఫాల్ తగ్గుతుంది, హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ అనేది ఉండదన్నమాట. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ అవిసె గింజలు నువ్వులతో కలిసి తినడం వలన ఐరన్, కాల్షియం మనకి పుష్కలంగా లభిస్తుందన్నమాట. కాబట్టి రెగ్యులర్గా మనం తీసుకోవడం మంచిది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం లడ్డు చుట్టేసుకోవచ్చు. ఎందుకంటే నువ్వుల్లో ఉన్న ఆయిల్ అలాగే బెల్లంలో ఉన్న తేమ వల్ల లడ్డు వచ్చేస్తుంది చక్కగా చేతికి. చూడండి ఎంత బాగుందో లడ్డు. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ లడ్డూలు ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే 1 మంత్ వరకు బయట నిల్వ పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 మంత్స్ ఉంటాయన్నమాట. చూసారా ఎంత బాగుందో. అలాగే కొంతమంది పిల్లలు, పెద్దవాళ్ళు ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేవు, మేము నెయ్యి తింటాము అని ఇష్టపడే వాళ్ళు నేను తీసుకున్న ఈ క్వాంటిటీకి చిన్న కప్పుతో ఒక 7-8 స్పూన్లంత నెయ్యి వేసుకున్నాను అనమాట. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకోవాలి. చక్కటి వాసన అయితే బయటకు వస్తుందన్నమాట. భలే స్మెల్ వస్తుందండి, గుమగుమలాడిపోతుంది. నేను ఇక్కడ కలుపుతున్న ప్రదేశం అంతా కూడా ఈ నెయ్యి వేసిన తర్వాత అంత కమ్మని వాసన బయటకు వస్తుంది. ఇప్పుడు ఇలా బాగా కలిపేసిన తర్వాత లడ్డు ప్రిపేర్ చేసేసుకోవటమే. ఈ లడ్డు అయినా నెయ్యి వేయకుండా చేసిన లడ్డు అయినా ఏదైనా కూడా 1 మంత్ బయటే నిలవ ఉంటాయండి చక్కగా ఈ లడ్డూలు. హెల్త్కి అయితే చాలా మంచిది. మనం నువ్వులు కూడా యాడ్ చేసాం కాబట్టి ఐరన్, కాల్షియం అనేవి పుష్కలంగా లభిస్తాయి ఈ లడ్డు ద్వారా. అలాగే ఎదిగే పిల్లలకి చాలా మంచిది, లేడీస్కి మరీ మంచిది. రెగ్యులర్గా ఒక లడ్డు తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అసలు హార్ట్ ప్రాబ్లమ్స్ అనేవి రావని చెప్తున్నారండి. ఖచ్చితంగా ఈ అవిసె గింజలతో లడ్డూలు కానీ లేదా పౌడర్ కానీ కారపొడి కానీ ఇలా ఇవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. నేను అవిసె గింజల కారపొడి కూడా చేశాను, ఆ రెసిపీ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా విజిట్ చేయండి. అవిసె గింజలను మాత్రం మన డైట్లో మాత్రం చేర్చుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు గనక మీరు చూసి ట్రై చేసి నిజంగా మీకు నచ్చితే ఎలా ఉంది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా ఈ వీడియోని చూస్తుంటే ఈ వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన శ్రేయోభిలాషులకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి లింక్ని. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూసారు కదండి, మరి నా స్టైల్లో అవిసె గింజలతో లడ్డు హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఇది పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా తినచ్చు. రోజుకి ఈ సైజ్ లడ్డు ఒకటి తింటే హెల్త్కి చాలా మంచిది. హెల్త్ బెనిఫిట్స్ అనేవి నేను చాలా డిస్కస్ చేశాను కదా, కాబట్టి రెగ్యులర్గా తప్పకుండా మన డైట్లో చేర్చుకోవడం ఎంతో మంచిది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే Porankis kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసినప్పుడు బెల్ ఐకాన్ వస్తుంది, అప్పుడు ఆల్ అనే ఆప్షన్ కనుక ఎంచుకున్నట్లయితే రెగ్యులర్గా నేను ఏ వీడియో పెట్టినా మీ ఫోన్కి నోటిఫికేషన్గా వచ్చేస్తుంది. Thanks for watching. నమస్తే.